స్పాట్ లోన్ వర్కర్స్కి గుడ్ మార్నింగ్. మన కంపెనీలో లోన్లు తీసుకుంటూ బిజినెస్ చేస్తున్న వారికి ఇప్పుడు మనం second loan open అయినప్పుడు మన లోన్ అనేది ఎలా బ్యాంకుకు ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నామో చూద్దాం. అంటే మాకున్న ఫస్ట్ లోన్స్ కంప్లీట్ అయిపోయి ఇప్పుడు second loan open అయిందనమాట. దాని గురించి మీకు అప్డేట్ ఇవ్వాలని వచ్చాము. కొంతమందికి కొత్తగా ఉన్న వారికి ఇది ఎలా ఓపెన్ చేసుకోవాలి, ఎలా యూజ్ చేసుకోవాలని తెలియకపోవచ్చు. దానికోసమని మీకు ఇప్పుడు స్పాట్ లోను ఓపెన్ చేస్తున్నాను. దీంట్లో వచ్చేసి ఇది spot loan.
ఒక రెండు రెండు మూడు రౌండ్లు 3 గంటలైనా ఉంటుంది అది.
Okay, sign on అయ్యాము.
జెండా ఎవరు జెండా అల్లాడిపోతుంది మనం కూడా కొద్దిగా అల్లాడిపోతాం బాగా.
ఓకే, సింహ 999లోకి వచ్చేసాము. సబ్మిట్ చేస్తున్నాం అనమాట. ఓకే, ఇక్కడ గమనించండి, ఇక్కడ 4 వీక్స్ అనేది కంప్లీట్ అయిందండి.
మూడు రౌండ్లు వేసుకోవాలి.
ఈ 4 వీక్స్ కంప్లీట్ అయింది చూశారు కదా.
అవన్నీ చేయదు
ఓకే, అంటే 1 మంత్ కంప్లీట్ అయిపోయింది.
అన్ని రకాలుగా చేయదు.
ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చేసి లోన్ హిస్టరీ ఒకసారి చెక్ చేద్దాం.
ఇంత చేసే వాళ్ళు
లోన్ హిస్టరీ ఇప్పటి వరకు నేను ఏ ఏ డేట్లకి ఎన్నిసార్లు కంప్లీట్ చేసింది అనేది వరుసన లైన్ ప్రకారం వచ్చేసింది కదండి.
ఇవన్నీ చేయదు. ఇల్లు
1800 మనకి వస్తే 1800 కట్టేసాము.
అనమాట.
ఇప్పుడు దానికి మనకి క్యాష్ బ్యాక్ అనేది కూడా యాడ్ అయింది కాబట్టి ఆ క్యాష్ బ్యాక్ను చూద్దాము.
తిన్నట్టు అనుకో,
మళ్ళీ లోన్లోకి వచ్చాము. లోన్ హిస్టరీలోకి వచ్చేయండి. వచ్చేసారి పైన చూసారు కదండి, నాకు ఫస్ట్ ఇచ్చిన అమౌంట్ అనేది 2250 రూపాయలకు గాను 1800 రూపాయలు నెట్ లోను మన అకౌంట్కి వచ్చింది.
పని దాని మైండ్
దాన్ని వారానికి 450 రూపాయలు చొప్పున 4 వారాలు కంప్లీట్ చేశాను అనమాట. కంప్లీట్ చేయటం వల్ల చూశారు కదా, 1800 కంప్లీట్ అయిపోయింది. 450 రూపాయలు క్యాష్ బ్యాక్ అని ఇచ్చారు.
ఆల్రెడీ చాలాసార్లు టైట్ చేసి దాన్ని.
అది ఓకే,
పెడితే నాయన
మనం ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి మాత్రం. అయితే ఇక్కడ నెక్స్ట్ ఇది చూడండి, 5000 అది సెకండ్ లోను 5000 ఓపెన్ అయిందండి నాకు. ఈ ఓపెన్ చేసుకోవాలంటే నెట్ లోన్ మనకి 4000 వస్తుందంట. 4000ని మనం వీక్లీ వీక్లీ 500 చొప్పున కట్టాలి, 8 వారాలు కట్టాలి. ఈ 8 వారాల క్రమంలో 4000 కంప్లీట్ అయిపోయి 1000 రూపాయలు మీకు క్యాష్ బ్యాక్ వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు చూశారు కదండి, ఇక్కడ ఏముందో క్లిక్ చేయమని ఉన్నది కదా, దీన్ని క్లిక్ చేద్దాం.
కుమ్మరాలు బొంతలు అమ్ముకునే
ఇప్పుడు మనకి అప్రూవ్ చేసుకున్నాం మన లోన్ని. అయితే మన ఐడిలోకి ఈ లోన్ అమౌంట్ అనేది వచ్చింది. ఈ లోన్ అమౌంట్ని ఒకసారి చెక్ చేసుకొని మీకు బ్యాంకుకు ట్రాన్స్ఫర్ చేయాలో మళ్ళీ ఒకసారి చూపిస్తాను.
అవన్నీ పెళ్ళాం పిల్లలు ఉండాలి, మనకెందుకు సింగల్ కాల.
చూశారు కదండి, 4450 రూపాయలు అనేది లోన్ అమౌంట్ అనేది ఇక్కడ ఉన్నది. ఇప్పుడు దీన్ని మీరు బ్యాంకుకి ఎలా మార్చుకుంటున్నారో మళ్ళీ ఒకసారి విత్డ్రా పెట్టి చూద్దాము. Okay, make withdraw.
బాగా చేయట్లేదు సౌండ్ పట్టి.
ఓకే, ఈ విత్డ్రాలోకి వచ్చేసి 4450 రూపాయలు ఉంది కదండి. ఇక్కడికి వచ్చేసి దీన్ని సెలెక్ట్ చేసుకొని ఐఎంపిఎస్ని ఓకే చేసుకోండి. ఈ ఐఎంపిఎస్ని ఓకే చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను మళ్ళీ 4450 రూపాయలని ఎంటర్ వ్యాలిడ్ అమౌంట్ అని వస్తుంది.
కొత్తారు ఇక్కడ ఎర్ర స్కూటీ మీద వచ్చాడా?
అంటే చూద్దాం.
ఇక్కడ షాప్లో పెడతాడా ఇంటికాడ? షాప్లోనే.
వాడి ఇంటికాడ కొట్ట ఇంటి దగ్గర కొట్ట
ఓకే, 4,400 తీసుకోవచ్చని చూపిస్తుంది. దానికి గాను 3,960 రూపాయలు మీకు బ్యాంకుకి ట్రాన్స్ఫర్ అవుతాయన్నమాట. అంటే ఇక్కడ 10% కట్ చేసుకోవడం కోసం వాడికి కట్ చేసుకునే అమౌంట్ కూడా మనం అక్కడ చూపించాలన్నమాట. సరే, 3,960 రూపాయలు ఇంత అనేది మనకి బ్యాంక్కి ట్రాన్స్ఫర్ అయ్యిద్ది అని చూపిస్తున్నాడు.
కస్టమర్
విత్డ్రా కొడుతున్నా చూడండి ఒక్కసారి. ఓకే, కొట్టేశాను. పైన చూశారు కదండి, సక్సెస్ఫుల్ అని వచ్చేసింది. అంటే ఇప్పటికీ మనకి అయిపోయింది అనమాట.
అదే ఆలియా అంటే రైట్ బ్యాంక్ పోదంటే వాడు
ఇక నుంచి ఈ రోజు నుంచి ఈ డేట్ ప్రకారం మనం ప్రతి వారం 500 అనేది యాడ్ చేయాలన్నమాట ఈ అకౌంట్లోకి.
తీయలేదు కాదయ్యా, రైట్ బ్యాంక్ పోతే వాడు డబ్బులు ఇడు. ఆలియా అయితే వాడు లెక్కలు చేయగలుగుతాడు, లెక్క చేయడు.
ఓకే, ఇప్పుడు నేను బ్యాక్ వచ్చి డాష్ బోర్డ్లోకి వచ్చాను చూడండి.
400 కష్టపడేవాడు కాదు వాడు.
ఓకే, ఓపెన్ అయిపోయింది. 5,000ది కూడా ఓపెన్ అయిపోయింది.
2000 జేబులు పెట్టి మొగోళ్ళగా
ఓకే, ఇక్కడ అమౌంట్ అనేది కూడా మారిపోయి ఉన్నది కదండి, వెళ్ళిపోయింది.
పోతా
ఓకే, ఇక నుంచి మన డేట్లు మనం ఏ ఏ తారీఖులు కట్టాలనేది ఇక్కడికి వచ్చేస్తుంది.
ఏడుంటే పని చేసినా పోతాం కదా.
ఇదండి, దీని గురించి మీరు ఎక్కడా కానీ భయపడాల్సిన అవసరం లేదు. లోన్ అనేది మాకు ఈ రోజు అనేది ఫిబ్రవరి 2వ తారీఖున నాకు లోన్ కూడా ఓపెన్ అయింది కదా, చూశారు కదండి. అంటే మీరు ఎక్కడ కంపెనీ వెళ్ళిపోద్దని భయపడుతూ వర్క్ చేయట్లేదు. కానీ మాకు ఈరోజు లోన్ వచ్చింది అంటే కంపెనీ అమౌంట్ అనేది మా దగ్గర ఉన్నట్టు కదా. కంపెనీ అమౌంట్ అనేది మా దగ్గర ఉన్నప్పుడు కంపెనీ పోయిద్దని మనం ఎలా అనుకుంటాం? మీరు కట్టే 1600 ఎలా పోయిద్ది అనుకుంటున్నారు?
డబల్ బలం ఆడ ఆడి మా ఫ్రెండ్ వాళ్ళు
సరే, మనం వర్క్ అయితే కంప్లీట్ కరెక్ట్గానే జరుగుతుంది. మీరైతే వర్క్ చేసుకోండి, అమౌంట్ అయితే సంపాదించుకోండి.
సున్నం పట్టింది నిన్న మళ్ళీ
ఓకే ఫ్రెండ్స్, ఇంకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ కామెంట్స్ రూపంలో కింద మీరు తెలిపారు అని అంటే దానికి మీకు కొంచెం ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కోసం నేను ప్రయత్నిస్తాను.
కానీ లేదు.
మీరైతే భయపడకుండా జాయినింగ్ అయ్యేవారు జాయినింగ్ అవుతూ అమౌంట్ అనేది వచ్చేలా మార్గాలు సెట్ చేసుకుందాం.
చెప్పారు ఆటో అంటే మనం చేసేవాళ్ళం కాదుగా.
మీరైతే కింద ఉన్న లింకుల ద్వారా మా వాట్సాప్ గ్రూప్లోకి వచ్చేయండి. వచ్చేసి మీరు అమౌంట్లు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి.
డబ్బులుంటే గోకన పట్టుకోవాలిరా, లేకపోతే
ఇక మీకు అన్ని విధాలా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా వచ్చే యాక్టివ్ పర్సన్స్ని మీకు డౌన్లైన్లో మీకు సెట్ చేసి మీకు టీం వచ్చేలా సహకరిస్తాను.
లేక మళ్ళీ అయితే పడుతుంది రోడ్ల మీద.
ఓకేనండి, చూశారు కదా, ఇవన్నీ ఓపెన్ అవుతున్నవి.
ఇవన్నీ ఉంటాయి అమ్మ దానికి.
Okay okay, thank you friends. ఇంకేమన్నా కామెంట్స్ ఉన్నా కానీ మీరు కామెంట్స్ రూపంలో తెలపండి. మీకు ఏ డౌట్స్ వచ్చినా కానీ క్లారిఫై చేసుకుందాము. ఒక్కసారి అయితే మన యాడింగ్లోకి వచ్చేసేయండి, వాట్సాప్ గ్రూప్లోకి వచ్చేసేయండి.
మామూలు క్యారెట్ కాదుగా, లెవెల్
మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ గ్రూప్లలో అడుగుతూ ఉండండి. మేము దాన్ని వీడియో రూపంలో కానీ డైరెక్ట్ మీకు కాల్ చేసైనా కానీ కన్ఫర్మేషన్ అనేది మీకు అందిస్తాము. నేను ఇప్పుడు 2 లోన్లు కూడా బ్యాంకుల్లోకి ట్రాన్స్ఫర్ అయ్యేలా చేసుకున్నాను. ఇబ్బంది అయితే ఏం లేదండి. ప్రస్తుతానికి మాకు రెండో లోన్ కూడా ఈరోజు ఓపెన్ అయింది కాబట్టి నేను దీని ఇన్ఫర్మేషన్ కూడా గ్రూప్లో వచ్చేలా సెట్ చేస్తాను. Okay, thank you friends, thank you. Work compulsory చేసుకోండి, ఎక్కడా కానీ భయపడవద్దు. వర్క్ కంప్లీట్గా కంప్లీట్ చేసుకోండి. Okay, thank you, thank you, thank you. Me Simha India YouTube ఛానల్ని సపోర్ట్ చేయండి.
ఎక్కడంటే ఎట్లుంటుంది?
Thank you friends.